పరీక్షలో ఇచ్చే OMR మీకు రేపు పరీక్షకి వెళ్ళగానే OMR ఇస్తారు. ఆ OMRకే ఆన్సర్ షీట్ బుక్లెట్ కూడా 24 పేజీల ఆన్సర్ షీట్ ఇస్తారు. కొట్టేసి ఉంటుంది. దానికి రెండు వైపులా పిన్నులు కొడతారు. ఆ పిన్నులు కూడా రెండు స్టిక్కర్స్ అంటించి ఉంటాయి. మీరు వెళ్ళగానే ఏం చూసుకోవాలంటే OMR మీద ఉన్న ఇక్కడ మీ పేరు ఉంటుంది. పేరు కరెక్ట్గా ఉందా లేదా, ఆ సబ్జెక్టుకి సంబంధించిన OMR ఇచ్చారా లేదా, సబ్జెక్ట్ పేరు రాసి ఉంటుంది, పేపర్ నేమ్ అని ఉంటుంది. అలాగే ఇక్కడ మీ ఫోటో ఉంటుంది. అది మీదా కాదా ముందు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మీకు ఇచ్చిన ఆన్సర్ బుక్లెట్కి ఒక నెంబర్ కొట్టు ఉంటుంది వెనకాల. ఆ నెంబర్ని 24 pages answer booklet serial number అని ఉంది ఇక్కడ, ఇక్కడ వెయ్యాలి. ఇక్కడతో పాటుగా ఈ కింద రెండో దాంట్లో కూడా ఇక్కడ ఉంటుంది 24 పేజెస్ ఆన్సర్ బుక్లెట్ అని, ఇక్కడ కూడా మీరు నెంబర్ వేయాలి. తర్వాత ఈ పైన రూమ్ నెంబర్ అని ఉంటుంది. మీరు ఏ రూమ్లో పరీక్ష రాస్తారో ఆ రూమ్ నెంబర్ వేయాలి. మూడోది full signature of the student అని ఉంది. మీ సిగ్నేచర్ పెట్టాలి. మీరు హాల్ టికెట్లో ఏ సిగ్నేచర్ అయితే పెట్టారో మొన్న మనం పెట్టినప్పుడు అదే సిగ్నేచర్ ఇక్కడ పెట్టండి. మీదన్నీ అయిపోయిన తర్వాత ఇన్విజిలేటర్ వచ్చి ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని ఆయన కూడా ఇక్కడ సిగ్నేచర్ పెట్టాలి. ఒకవేళ ఆయన మర్చిపోతే మీరు అడిగి సిగ్నేచర్ పెట్టించుకోండి. అర్థమైందా? మనం చూసుకోవాల్సిన మెయిన్ ఇవి. అర్థమైందా? OMRలో పేరు, పేపర్ కోడ్ కరెక్ట్గా ఉందా లేదా, అలాగే మనం బుక్లెట్ నెంబర్ వేసామా లేదా, రూమ్ నెంబర్ వేసామా లేదా, మీరు సిగ్నేచర్ పెట్టారా, ఇన్విజిలేటర్ సిగ్నేచర్ పెట్టారా. అలాగే తిప్పగానే బుక్లెట్ మీద కూడా పేపర్ కోడ్ అని ఉంటుంది. మీకు ఇచ్చిన బుక్లెట్ ఫస్ట్ పేజీలో పేపర్ కోడ్ ఉండి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. దాంట్లో first language Telugu, second language Hindi, English, social, ఏ పరీక్ష రాస్తే ఆ పరీక్ష పేపర్ కోడ్ వేయాలి. అక్కడ పేపర్ తిప్పగానే రాయొద్దని చెప్తారు, కానీ రాసేయాలి. అర్థమైందా? ఈసారి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారంటే పేజీకి 20 లైన్లు కరెక్ట్గా రాయాలి. పార్ట్ 1లో ఈ సీరియల్ నెంబరు ఇవన్నీ వేసుకుంటారు. పార్ట్ 2లో ఓన్లీ ఈ బుక్లెట్ సీరియల్ నెంబర్ వేస్తారు. అసలు పార్ట్ 3 అనేది మీరు ఏమాత్రం ముట్టుకోవద్దు, ముట్టుకుంటే ఇన్వాలిడ్ చేస్తాడు. పార్ట్ 3 ఉంటుంది కింద. పార్ట్ 3లో మీరేం ముట్టుకోవద్దు. పార్ట్ 1లో ఇవే, పార్ట్ 2లో సీరియల్ నెంబర్ మాత్రమే వేయాలి. పార్ట్ 3 అసలు దీన్ని మీరేం ముట్టుకోవాల్సిన పని లేదు ఏమాత్రం. మనం చూడాల్సిన ఓన్లీ పార్ట్ 1, పార్ట్ 2 మాత్రమే. పార్ట్ 3 మీరు ఏమాత్రం కూడా ఏమి దీనిలో పెన్ను పెట్టడానికి వీలు లేదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు ఫిజికల్ సైన్స్, బయలాజికల్ సైన్స్కి ఏమో 12 పేజీలు ఇస్తారు. దీనికేమో మిగతా అన్ని వాటికి 24 పేజీలు బుక్లెట్ ఇస్తారు. ఈ బుక్లెట్లో ఇక్కడ సీరియల్ నెంబర్ ఆల్రెడీ కొట్టేసి ఉంటుంది మీకు. ఈ సీరియల్ నెంబర్ని అక్కడ వేయాలి మనం. ఇందాక చెప్పాను కదా నేను, 2 చోట్ల సీరియల్ నెంబర్ వేయాలి. ఈ బుక్లెట్ నెంబర్ అక్కడ వేయాలి. దీంట్లో ఇక్కడ సబ్జెక్టు పేపర్ అని ఉంది. సబ్జెక్ట్ ఏంటిది? తెలుగు అనుకో, తెలుగు అని రాసి పేపర్ వేయకపోయినా పర్లే, ఇప్పుడు అంతా ఒకటే పేపర్ కాబట్టి ఇబ్బంది లేదు. సబ్జెక్టు పేరు రాయండి. ఇక్కడ ఏ సబ్జెక్ట్ పరీక్ష రాస్తున్నారో ఆ సబ్జెక్టు పేరు రాయండి. రాసిన తర్వాత ఇక్కడి నుంచి మొదలు పెట్టేయాలి. ఇదేం కొట్టేయడానికి వీలు కాదు, ఇది కూడా రాయాలి. ఈసారి ఇచ్చింది ఏంటంటే క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్, ప్రతి పేజీకి 20 లైన్లు మస్ట్ అండ్ should రాయాలి. 20 పేజీలు రాసి మొత్తం కంప్లీట్గా రాస్తేనే 12 పేజీలు బుక్లెట్ ఇస్తాడు. మీకు చాలకపోతే ఎడిషనల్ షీట్ కింద 12 పేజీలు ఇస్తారు. మళ్ళీ ఇది కంప్లీట్ చేయకుండా మధ్యలో గ్యాప్లు ఉంటే ఎవరు గుర్తుపెట్టుకోండి. అలాగే పరీక్షలో ఎక్కడన్నా మీరు తప్పు కొట్టారనుకోండి, తప్పు కొట్టేయండి. ఎక్కడన్నా గ్యాప్ ఉందనుకోండి, ఆ గ్యాప్ని ఇంటూ కొట్టేసేయండి. లాస్ట్ అయిపోయిన తర్వాత the end అని రాసింది. చివరికి పేజీలో మీరు ఎక్కడైతే పరీక్ష ఆపేశారో అక్కడ the end అని రాయండి. ఆ తర్వాత వైట్ పేజీలన్నీ కూడా కొట్టేసేయండి. అర్థమైందా చెప్పింది? అది మస్ట్ అండ్ should చేయండి.